మేడారం జాతరకు జాతీయ హోదా వచ్చేంత వరకు కేంద్రంపై పోరాటం చేయాలని ఎమ్మెల్సీ కవిత అన్నారు రాష్ట ప్రభుత్వం జాతరకు పదిహేను కోట్లు కేటాయించాలన్నారు ఈ మేరకు ఎమ్మెల్సీ కవిత మేడారం సమ్మక్క సారమ్మను దర్శించుకున్నారు

నిజంగా భారతదేశ వ్యాప్తంగా మనకు గుర్తింపు రావాల్సినటువంటి అంశం కాబట్టి సమ్మక్క సారక జాతరను మరి ఒక జాతీయ స్థాయిలో ఒక పండగగా గుర్తించాలనేటటువంటి డిమాండ్ మనం తెలంగాణ రాష్ట్రం రాకముందు నుండి కూడా చేస్తున్నాం రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అప్పుడు మంత్రివర్యులుగా ఉన్నటువంటి సత్యవతి రాథోడ్ గారు మా పార్లమెంట్ సభ్యురాలు కవితమ్మ గారు అందరం కూడా కలిసి డిమాండ్ చేయడం జరిగింది జాతీయ హోదా ఇవ్వాలి అని మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా సమ్మక్క సారలకు జాతరకు సంబంధించి జాతీయ హోదా ఇచ్చి దేశ స్థాయిలో ఒక మంచి గౌరవాన్ని ఇవ్వాలని ఈ అదృష్టం మన తెలంగాణ ప్రజలకు ఉన్నది కాబట్టి మరొకసారి మన తెలంగాణ పేరు జాతీయ స్థాయిలో ప్రపంచ స్థాయిలో మారుమవుతుంది అనేటటువంటి ఒక ఆలోచనతోనే డిమాండ్ చేస్తూ ఉంది పది పదిహేనేళ్ళ నుంచి కంటిన్యూస్గా అడుగుతుంటే మీరు ఖచ్చితంగా చేయాలి అని కోరుతూ ఉన్నాం అదేవిధంగా జాతర జరిగేటటువంటి సమయంలో మరి ఎక్కువ సంఖ్యలో బస్సులు వేసి ఇదివరకు అక్కగారు మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు మూడు వేల ఎనిమిది వందల పై ఇక్కడ ఇబ్బంది కాకుండా వరంగల్ పట్టణం నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద సంఖ్యలో వసూలు చేయడం జరిగింది అట్లనే ఈసారి కూడా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనపరచాలి రవాణా సౌకర్యాన్ని మందులో మెరుగుపరచాలని చెప్పి సూచన చేస్తూ ఉన్నాం అదేవిధంగా తెలంగాణ జాగృతి కార్యకర్తలు బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ప్రతిసారి జాతర జరిగిన పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని సామాజిక కార్యక్రమాలు చేస్తారు ఈసారి కూడా పెద్ద సంఖ్యలో మేమందరం కూడా పాల్గొన్నాం